ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 10వ అధ్యాయంలోని 30 శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఇలా తెలియజేశారు: నేను ఆయుధములలో వజ్రాయుధమును, పాడి ఆవులలో కామధేనువును, ప్రజల ఉత్పత్తికి కారణభూతుడైన మన్మధుడను, సర్పములలో వాసుకి అయి ఉన్నాను అన్నారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి 30 శ్లోకములో ఇలా తెలుపుతున్నారు. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయచ్చ పక్షిణాం. అహం నేను, దైత్యానాం అసురులలో, ప్రహ్లాదః చ ప్రహ్లాదుడను, కలయతాం లెక్కపెట్టువారిలో, కాలహ కాలమును, మృగాణాం చ మృగములలోను, మృగేంద్ర మృగరాజగు సింహమును, పక్షిణాం పక్షులలో, వైనతేయ చ గరుత్మంతుడను, అస్మి అయి ఉన్నాను. నేను అసురులలో ప్రహ్లాదుడను, లెక్కపెట్టు వారిలో కాలమును, మృగములలో మృగరాజగు సింహమును, పక్షులలో గరుత్మంతుడను అయి ఉన్నాను. ఇక్కడ కొద్ది వివరణిస్తున్నాం. ప్రహ్లాదుడు అసురుడు, అసుర కులములో జనించిన వాడు. అయినను పరమ భక్తాగ్రేసుడగునట్టి సాక్షాత్ భగవంతుని పదవిని పొందగలిగాడు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ప్రహ్లాదుడను నేనే అని చెప్పుట వలన భక్తి యొక్క పరాకాష్ఠ స్థితి యందు భక్తుడు భగవంతుడు ఒకటే అగుననేటువంటి పరమ సత్యము వెల్లడవుతున్నది. వారు వారి పురుష ప్రయత్నము చే జీవుడు శివుడు కాగలడని స్పష్టమవుతున్నది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.